మీరు కనుక ఫ్యాన్సీ శారీస్ కావాలి అంటే ఈ వారం వీడియో చాలా బాగుంది. మీరు SHE NEEDS 10 బ్రాంచెస్లో ఎక్కడికి వెళ్ళినా ఈ స్టాక్ అంతా ఉంటుంది. అలాగే బనారస్ టిష్యూలో ఈ శారీస్ చూసారు కదా, చాలా ట్రెండ్ అవుతున్నాయి అండ్ హెవీ సేల్ ఉన్న శారీస్.
1330 అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది.
1330, 3 కలర్స్ అండి.
3 కలర్స్ అండి.
1580 అండి. కాస్ట్ కూడా మంచిగా ఉంది, రీజనబుల్గా.
ఇప్పుడు న్యూ ప్రోడక్ట్ అనమాట, కొత్తగా వచ్చింది, అందుకే 3 కలర్స్ వచ్చాయి మీకు.
కొత్త ట్రెండింగ్ కలెక్షన్, ఇంకా మార్కెట్లోకి రాలేదు కదండి.
రాలేదండి.
కాస్ట్ వచ్చేసి 1700, చాలా తక్కువ అండి.
రేట్ చాలా రీజనబుల్గా ఉంటుంది. మెటీరియల్ కూడా బాగుంటుంది మంచిగా.
అవును, ఎవరికైనా పెట్టడానికి కూడా బాగుంటుంది, గిఫ్టింగ్ పర్పస్.
బాగుంటుంది.
ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అండి ఈ రెండింటి కాంబినేషన్. సో ప్రతిసారి మనం SHE NEEDSకి వచ్చినప్పుడల్లా 25+ శారీసే చూస్తామన్నమాట. ఇది బాగుంది చూడండి, మంచి ఫాలింగ్లో. అసలు ఈ శారీ చూపించినవన్నీ మోడల్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కొత్త స్టాక్ ఇదంతా. ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్న ఫ్యాబ్రిక్ భాగల్పూరి.
భాగల్పూర్లోనే మీకు హాఫ్ అండ్ హాఫ్ షేడెడ్ అండి.
అన్ని కలర్స్ బాగున్నాయి. ఇందులో ఈ స్కై బ్లూ హైలైట్ అండి కదండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. అన్ని డార్క్ కలర్స్, రెడ్ కూడా చాలా బాగుంది. రిచ్ ఉంది కదండి చూడడానికి శారీ లుక్,
చాలా రిచ్గా ఉంటుందండి.
చాలా రిచ్ లుక్లో ఉందండి. కలర్స్ కూడా దేనికి అదే చాలా బాగున్నాయి. ఈ శారీ చూస్తే మీరు 8 వసంతాలు మూవీ చూసిన వాళ్ళకి ఈ శారీ ఐడియా ఉంటుంది. ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్ అండి ఈ శారీ.
ఇప్పుడు బాగా నడుస్తుందండి, ట్రెండింగ్ అండి.
నేను చందానగర్లో ఉన్న షీ నీడ్స్కి వచ్చానండి. షూట్కి శారీస్ అన్నీ పెడుతున్నారు. బట్ అన్ని శారీస్లో ఫస్ట్ చూడగానే చాలా నచ్చింది. మనకి బనారస్ కతాన్లో వస్తుంది కదా, సేమ్ అదే డిజైన్లో వచ్చిందండి. మామూలుగా అయితే ప్యూర్ పట్టులో వస్తుంది. ఇప్పుడు మనకి జార్జెట్లో ప్యూర్లో 3110 రూపీస్ అండి. అసలు ఈ శారీ చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇంట్లో ఏమన్నా మనకి ఫంక్షన్స్ ఉన్నప్పుడు కట్టుకోవడానికి నాకైతే చాలా నచ్చింది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. సింపుల్గా పళ్ళు వచ్చేసి బ్లౌజ్ ఏమో మనకి ప్లెయిన్ వచ్చింది. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి చూడండి. అన్నీ కొంచెం డార్క్ షేడ్లోనే ఉన్నాయి. మెరూన్ బాగుంది అండ్ రాణి పింక్ కలర్ కూడా ఈ శారీలో చాలా బాగుంది. సింపుల్గా సింగిల్ పళ్ళు వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి 3110 రూపీస్ అండి. బార్డర్ కూడా చిన్నగా క్యూట్గా చాలా బాగుంది. దూపియాన్లో జూట్ అంటండి.
జూట్
ఇదిగోండి, ఈజీ మెయింటెనెన్స్ శారీస్ ఇవన్నీ. మనకి యాప్లిక్ వర్క్ వచ్చింది పైన, ఇదంతా యాప్లిక్ వర్కే. దూరం నుండి చూస్తే ఇది టస్సర్ ఫీల్ ఉందండి కదండి.
టస్సర్ ఫీల్ ఉంటుంది కదా, మెటీరియల్ మాత్రం దుపియాన్లో జూట్ అండి. మెటీరియల్ ప్యూర్ వస్తుంది ఇది.
2475 రూపీస్ అండి, 2500 అనుకోండి.
అవునండి.
కలర్స్ కూడా మనకు అన్ని డార్క్ కలర్ వచ్చేసి
బోర్డర్ అంతా అప్లిక్ వర్క్ వస్తుంది.
బార్డర్ అంతా యాప్లిక్ వర్క్ వస్తుంది. కొంచెం దూరంగా పెడితే మీకు కలర్ కాంబినేషన్ చూసుకోండి. నేను వేసుకుంది కూడా బాగుందండి. హనీ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది. మొత్తం మనకి షోల్డర్ మీద ఇది సింగిల్ పళ్ళు వేసుకుంటేనే ఈ యాప్లిక్ వరకు మనకి బాగా కనిపిస్తుంది. ఇటు సైడ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా యాప్లిక్ వర్క్ వచ్చింది. 2475 రూపీస్. కలర్స్ మనకి 6 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఫాలింగ్ మెటీరియల్ అండి, సాఫ్ట్ కోటా టైప్లో ఉంది, బట్ ఇది జూట్ మెటీరియల్ అండి.
జూట్ జార్జెట్ అండి. జార్జెట్లోనే బార్డర్లో బీట్ పూట వస్తుంది, లీఫ్ డిజైన్ వస్తుంది.
సాటిన్ లాగా ఉంది బార్డర్ వచ్చేసి.
బార్డర్ సాటిన్ వస్తుందండి. మెటీరియల్ అంతా మీకు జూట్లో జార్జెట్.
కంఫర్ట్ ఉంది క్లాత్ అయితే. 2520 రూపీస్. అన్ని డార్క్ కలర్ చార్టే వచ్చిందండి. నేనైతే పింక్ కలర్, రాణి పింక్ కలర్ వేసుకున్నాను. సింగిల్ పళ్ళు వేసుకున్నా బాగుంటుంది, స్టెప్స్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది.
పళ్ళు కూడా మీకు రిచ్ పళ్ళు వస్తుందండి.
పళ్ళు
పళ్ళు గ్రాండ్గా వస్తుంది.
పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వచ్చేసి బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. యాక్చువల్లీ బార్డర్ పెట్టించుకోకుండా కుట్టించుకుంటే వేరే దాన్ని కూడా వేసుకోవచ్చు.
వేసుకో.
కంప్లీట్గా మనకి 6 కలర్స్ ఉన్నాయి. 2520 రూపీస్ పడుతుంది. ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్ అండి ఈ శారీ.
ఇప్పుడు బాగా నడుస్తుందండి, ట్రెండింగ్ అండి.
ఇది చాలామంది ఏం చేస్తున్నారంటే మొత్తం శారీ తీసేసుకొని లంగా ఓని కానీ లెహెంగా కానీ కుట్టించుకుంటున్నారు. మొత్తం శారీ అంతా ఇలాగే ఉంటుందన్నమాట. చాలా ట్రెండింగ్ శారీ ఇది.
ఎలా వస్తుందండి? అదే పళ్ళు దగ్గర నుంచి కట్టుకొంగు వరకు ఒకేలా వస్తుందండి.
బ్లౌజ్ బూటీ వస్తుంది.
బ్లౌజ్ బుటా స్టైల్ అండి.
కలర్స్ మనకి 6 కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్సే ఉన్నాయి.
6 కలర్స్ వస్తాయి.
3910 రూపీస్ పడుతుంది. ఈ శారీ చూస్తే మీరు 8 వసంతాలు మూవీ చూసిన వాళ్ళకి ఈ శారీ ఐడియా ఉంటుంది. అందులో హీరోయిన్ తాజ్మహల్ దగ్గర నించొని కట్టుకుంటుందండి. ఎగ్జాక్ట్గా ఇదే శారీ, కాకపోతే కలర్ వచ్చేసి లైట్ స్కై బ్లూ కలర్ ఉంటుందన్నమాట. ఫ్యాన్సీ శారీ ఇది. మనకి పేస్టల్ కలరే వస్తుంది. లైట్ కలర్ మీద గోల్డ్ కలర్ బుటీ వస్తుంది అనమాట.
బాడీలో కూడా క్రష్ వస్తుందండి.
బాడీలో కూడా లైట్ క్రష్ వస్తుంది.
జరీ వచ్చిన చోట క్రష్ వస్తుంది.
దీన్ని ఏదో
ఆర్గంజా, టిష్యూ ఆర్గంజాలో క్రష్ అండి.
యా
దీంట్లో 5 కలర్స్,
5 కలర్స్, అన్ని పేస్టల్ కలర్సే.
అన్ని పేస్టల్ కలర్స్ అండి.
దీని కాస్ట్ వచ్చేసి మనకి 2220 రూపీస్ పడుతుంది. ఇది స్పేస్ సిల్క్ అండి.
స్పేస్ సిల్క్లో జార్జెట్ ఫీల్ ఇప్పుడు కొత్తగా వస్తుందండి. వర్క్ కూడా లేటెస్ట్ మీకు.
ఓకే, సింపుల్ బంచ్ లాగా మనకి వర్క్ వచ్చేసి శారీ అంతా స్కాలా పైన మనకి పర్ల్ వర్క్ వచ్చింది. అండ్ ఇది కూడా బాగుంది, బ్లాక్ మీద వర్క్ చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి బ్లౌజ్ చూపించండి. ఇదిగోండి, ఇది హ్యాండ్స్కి వచ్చింది వర్క్, అదేమో మనకి ఫ్రంట్ బ్యాక్ వర్క్ వచ్చింది.
హ్యాండ్స్కి వస్తుంది, రెండు వైపులా వస్తుంది.
ఇందులో కలర్స్ అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి 2650 రూపీస్ పడుతుంది. అన్ని డార్క్ కలర్స్. రెడ్ కూడా చాలా బాగుంది. ఇదేంటి రమణ గారు?
Tissue all over weaving work వస్తుందండి. Mat work type అండి, ఇప్పుడు కొత్తగా వస్తుంది.
3360 రూపీస్ పడుతుందండి కాస్ట్ వచ్చేసి.
అవునండి.
ఒకటి ఓపెన్ చేద్దాం, అది ఓపెన్ చేద్దామండి. షోల్డర్ వరకు కంప్లీట్గా మనకి హెవీగా థ్రెడ్ వర్క్ వచ్చింది. షోల్డర్ అంతా వర్క్ కనిపిస్తుంది. అండ్ కింద కుచ్చిళ్ళ దగ్గర కొంచెం తక్కువ వస్తుంది. ఒకసారి స్టెప్ బార్డర్ వస్తుంది.
కుర్చీలు ఏంటంటే స్కర్ట్ బార్డర్ వస్తుందండి. వర్క్ సారీ ప్రతిదానికి అలా వస్తుందండి ఇంచుమించు.
బ్లౌజ్ ఇలా వస్తుందండి. వేసుకుంటే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. షోల్డర్ వరకు మనకి ఇలా డిజైన్ వచ్చేస్తుంది. శారీ అంతా లుక్ ఇది.
మీకు హాఫ్ రౌండ్ తిరిగేదాకా వస్తుందండి, ఫుల్గా ఉన్నట్టుగా ఉంటుంది సారీ కడితే.
ఏదైనా అంతే అండి, వర్క్ శారీస్కి అలాగే వస్తుంది.
నేను
సో దీని కాస్ట్ వచ్చేసి 3360 రూపీస్ పడుతుందండి.
60 రూపీస్.
అన్ని పేస్టల్ కలర్సే, లైట్ కలర్ కాంబినేషన్సే ఉన్నాయి. నేను వేసుకున్న కలర్ చాలా బాగుంది కదండి. పీచ్ ఆనియన్ పింక్ రెండు మిక్స్ అయింది ఈ కలర్.
అంటే కొత్త కలర్ అండి, గేవా కలర్ అని వస్తుంది.
జావా కలర్, గేవా కలర్.
గేవా కలర్ అంటే అటు పింకు కాదు, ఇటు పీచు కాదండి.
ఓకే, బాగుంది. ఇది పళ్ళు అండి, సింపుల్ పళ్ళు వచ్చేసి బ్లౌజ్ రిచ్గా వచ్చింది దీనికి ఇలా. ఇది వేరే దానికి కూడా పేరప్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి 2770 ఉందండి. శారీ లుక్ అంతా ఇలా ఉంటుంది. 1 2 3 4 5 6 కలర్స్ ఉన్నాయి.
ఇది బెనారస్ జార్జెట్లోనే కథాన్ ఫినిషింగ్ వస్తుందండి.
డార్క్ కలర్స్ 4 ఉన్నాయి, లైట్ కలర్స్ 2 ఉన్నాయి.
మష్రూమ్ సిల్క్లో కొత్తగా వస్తుంది. సాటిన్ బార్డర్ వస్తుంది, బెనారస్ సాటిన్ బార్డర్.
రిచ్ ఉంది కదండి చూడడానికి శారీ లుక్.
చాలా రిచ్గా ఉంటుందండి.
చాలా రిచ్ లుక్లో ఉందండి. కలర్స్ కూడా దేనికి అదే చాలా బాగున్నాయి. నేను వేసుకుంది మంచి పిస్తా గ్రీన్.
పిస్తా గ్రీన్ అండి, లైట్ మీకు టీ బ్లూ కూడా బాగుందండి కలర్.
అవును, ఇది కంప్లీట్గా ఇది సాటినేనా అండి క్లాత్? సాటిన్ బార్డర్ వచ్చింది.
బార్డర్ సాటిన్ వస్తుందండి, బార్డర్ సాటిన్ వస్తుంది, బెనారస్ కథాన్ వస్తుంది.
పళ్ళు ఇది, దీనికి బుట్టి ఇలా వచ్చింది.
బ్లౌజ్
బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి 3530 రూపీస్ పడుతుందండి.
అవునండి,
అన్ని కలర్స్ బాగున్నాయి. ఇందులో ఈ స్కై బ్లూ హైలైట్ అండి కదండి,
స్కై బ్లూ హైలైట్ అండి. మీరు వేసిన కలర్ కూడా బాగుందండి, గ్రీన్
డీసెంట్ కలర్ ఇది.
కలరు సూపర్గా ఉంటుందండి, క్లాస్గా.
అవును, బాగుంది. కట్టుకుంటే ఎవరికైనా చాలా బాగుంటుంది.
టిష్యూ జార్జెట్ అండి,
టిష్యూ జార్జెట్. టిష్యూ జార్జెట్లో మనకి థ్రెడ్ వర్క్ వచ్చిందండి. కాస్ట్ వచ్చేసి 1910 రూపీస్ పడుతుంది. వర్క్ శారీస్ కొంచెం బడ్జెట్లో 2000లో అవ్వాలి అనుకుంటే ఇది ఆప్షన్.
ఇది కూడా గ్రాండ్ లుక్ ఉంటుందండి మీకు.
నైట్ పార్టీస్కి బాగుంటుంది.
ఎందుకంటే దూప్ చావన్ కలర్ వస్తుంది, సింగిల్ కలర్స్ తక్కువ అండి, ఇవన్నీ షార్ట్ కలర్స్ కలనేత.
మైసూర్ క్రేప్ శారీస్ అంటే నాకు భలే ఇష్టం. మైసూర్ క్రేప్ ఫీల్లో ఉండి కాస్ట్ తక్కువ. మామూలుగా ఇది సేమ్ ప్యూర్లో వెళ్ళాలి అంటే మనకి 8000 9000 పైనే ఉంటుంది.
8000 పైనే ఉంటుందండి.
పింక్ బాగుంది.
వర్క్ కూడా కథాన్ వర్క్, మ్యాటి వర్క్ వచ్చిందండి.
ప్లేన్ ఆరెంజ్. ఇదే బ్లౌజ్ కుట్టించేసుకుంటే బాగుంటుందండి.
అదే బ్లౌజ్ అండి.
2005 రూపీస్ అండి. బ్లాక్ ఇంకా ఎవర్ గ్రీన్ అండి.
బాగుందండి బ్లాక్.
బ్లాక్ మస్తుంది, కడితే ఎవరికైనా బాగుంటుంది. నెక్స్ట్ ఇది ఏంటండి రమణ గారు?
జైపూర్ జార్జెట్ అండి, జైపూర్ జార్జెట్ బాందీ స్టైల్లో వచ్చి బార్డర్ కట్ వర్క్ వస్తుందండి.
2270 రూపీస్. ఇందులో మనకి 2 షేడ్స్ వచ్చింది.
అవునండి,
ఆరెంజ్ రెడ్ ఓపెన్ చేద్దామండి.
ఏమండి
ఇదిగోండి శారీ అంతా లుక్ మనకి ఇలా ఉంటుంది. ఆరెంజ్ అండ్ రెడ్, రెడ్ కూడా కాదు, టమాటో రెడ్డిష్ కలర్లో ఉంది కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి.
టమాటా రెడ్ అండి.
అండ్ మనకి చెక్స్ వచ్చేసి లోపల బుట్టీస్ వచ్చాయి. అండ్ ఇప్పుడు లేస్ వర్క్ చాలా ట్రెండ్ అవుతుంది కాబట్టి దీనికి లేస్ని పేరప్ చేశారండి. మనకి పళ్ళు మటుకి చాలా షార్ట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? బ్లౌజ్ ఇలా బుట్టి వచ్చింది.
అంటే మనకి బాడీ వర్క్ హెవీ వచ్చినప్పుడు బ్లౌజు సింపుల్ చేస్తారండి.
బ్లౌజ్ కూడా మనకి కొంచెం హెవీగానే ఉంది, అంటే సింపుల్ ఏం లేదండి, బాగుంది, దానికి కరెక్ట్గా ఉంది. ఇదిగో ఇదైతే చాలా లైట్ వెయిట్ అండి. మనకి కోటాలో కాంతా వర్క్, యాప్లిక్ మీద కాంతా వర్క్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది, రిచ్ పళ్ళు అన్నమాట. మళ్ళీ శారీలో మొత్తం మనకి చిన్న చిన్నగా వర్క్ అక్కడక్కడ బంచెస్ లాగా ఇచ్చారనమాట. ఇదిగోండి ఇలా కనిపిస్తుంది. అసలు చాలా లైట్ వెయిట్ హాయిగా ఉండే శారీ అన్నమాట. ఇందులో మనకి 4 కలర్స్ ఉన్నాయి, అన్ని డార్క్ కలర్స్. ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్న ఫ్యాబ్రిక్ భాగల్పూరి.
భాగల్పూర్లోనే మీకు హాఫ్ అండ్ హాఫ్ షేడెడ్ అండి.
ఎస్, 2 కలర్స్ వచ్చాయి. భాగల్పూరి ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుందండి, ఎక్కడికి వెళ్ళినా భాగల్పూరి అని బాగా వినిపిస్తుంది. అందులో మనకి 2 షేడ్స్ ఉన్నాయి. ఇది కంప్లీట్గా మనం 25 శారీ వెరైటీస్ చూడబోతున్నామండి వీడియోలో. సో ప్రతిసారి మనం షీ నీడ్స్కి వచ్చినప్పుడల్లా 25+ శారీసే చూస్తామన్నమాట. ఇది బాగుంది చూడండి, మంచి ఫాలింగ్లో. దీనికి బ్లౌజ్ ఇలా ఇస్తారు, సేమ్ ఇదే colour border colour.
Border matching blouse అండి.
కాస్ట్ వచ్చేసి 2365 రూపీస్ పడుతుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి. ఆరెంజ్ అండ్ బ్రౌన్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా, ఆ కలర్ కూడా నేను చూపిస్తాను.
అవునండి.
ఇది ఓపెన్ చేద్దాం రమణ గారు.
కింద బార్డర్లో ఫ్లవర్ ఎలా వస్తుందో పైన షోల్డర్ మీద కూడా ఇలా ఫ్లవర్ వస్తుందండి.
సింగిల్ పళ్ళు వేస్తేనే బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అండి ఈ రెండింటి కాంబినేషన్. కాస్ట్ వచ్చేసి 2365. రమణ గారు, ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ఒకసారి దీని గురించి చెప్పండి.
మీకు దూపియాన్ జార్జెట్లోనే మీకు తంజూర్ ప్రింట్స్ అని ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి, డిజిటల్ అనమాట. బార్డర్ తంజూర్ ప్రింట్స్ ఇప్పుడు బాగా లేటెస్ట్ అండి.
తంజావూరి ప్రింట్స్ అంటారా? తంజూర్ ప్రింట్స్, ఓకే. పిచ్చివాయి డిజైన్తో వచ్చింది. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది.
బ్లౌజ్ అండి,
అసలు బాగుందండి, ఫీల్ కూడా చాలా బాగుంది శారీ.
చాలా లైట్ వెయిట్ వస్తుంది మేడం.
కాస్ట్ వచ్చి 2470 అండి. మంచి ఫీల్ గుడ్ శారీ, కంఫర్టబుల్గా వేసుకోవచ్చు.
కలర్స్ వస్తాయి మీకు 7-8 కలర్స్ వస్తాయి.
కలర్స్ అన్నీ మనకి డార్క్ కలర్స్ వచ్చాయి. నేను వేసుకున్న కలర్ నాకు చాలా నచ్చింది. తాంజూర్ ప్రింట్స్ అంటండి.
ఇప్పుడు కొత్తగా వస్తుందండి జామ్దాని అండి.
ఓకే,
భాగల్పూర్లోనే జామ్దాని.
మీరు ఆ శారీస్ చూస్తుంటేనే వేరే శారీ గురించి రమణ గారు చెప్పేస్తున్నారనమాట. జామ్దానిలో ఏం చెప్పారండి?
ఇది భాగల్పూర్లో జామ్దాని అండి.
భాగల్పూరిలో జామ్దాని అంటండి.
శారీ అంతా ఇలా వస్తుంది, పట్టుకుంటే ఇలా ఉంటుంది. పళ్ళు
దీంతో ఐటమ్ రెడీ.
బాగుంది కదండి. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. కంప్లీట్గా 6 కలర్స్ ఉన్నాయి.
6 కలర్స్.
కాస్ట్ వచ్చేసి 1700, చాలా తక్కువ అండి.
రేట్ చాలా రీజనబుల్గా ఉంటుంది. మెటీరియల్ కూడా బాగుంటుంది మంచిగా.
అవును, ఎవరికైనా పెట్టడానికి కూడా బాగుంటుంది, gifting purpose.
బాగుంటుంది.
Next applique work. ఈ ఫ్యాబ్రిక్ అండి
అప్లిక్ వర్క్ అండి. ఫ్యాబ్రిక్ మీకు టసర్ అవుతుందండి.
టస్సర్. శారీ అంతా యాప్లిక్ వచ్చేసి ఇలా వచ్చిందండి.
పళ్ళు కూడా గ్రాండ్గా వస్తుందండి, మంచి ఫ్లవర్.
కాస్ట్ వచ్చేసి 1696 అండి. 1700కి శారీ ఎంత బాగుందో అసలు, చాలా రాయల్ లుక్ ఉంటుంది. దీంట్లో మనకి కంప్లీట్గా 4 కలర్స్. నేను వేసుకుందేమో peacock blue, black, pink and wine colour. 1700 sari cost. ఇది కూడా యాప్లిక్ అండి. కంప్లీట్ ఫ్యాన్సీ మీద యాప్లిక్ ఇచ్చారు.
అవును, అప్లిక్ వర్క్ అండి. టిష్యూ మీద applique work, material tissue material వస్తుంది.
fancy night పార్టీస్కి బాగుంటుందండి. Soft tissue. దీంట్లో మనకు అన్ని పేస్టల్ కలర్స్ అండి. కంప్లీట్గా 5 కలర్స్ పేస్టల్ కలర్స్. 2320 రూపీస్ పడుతుంది.
ఇప్పుడు ఇది కొత్తగా వస్తుందండి మెటీరియల్. ఇది మెటీరియల్ చూడండి ఒకసారి, గ్రీన్ మ్యాంగో అని
అవును, గ్రీన్ మ్యాంగో. గ్రీన్ మ్యాంగోలో మనకి బనారస్ వీవింగ్లో అసలు కొత్త.
మీనాకారి బార్డర్ వస్తుంది. బార్డర్ మీనాకారి.
అసలు ఈ సారీ చూపించినవన్నీ మోడల్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కొత్త స్టాక్ ఇదంతా, కొత్త ట్రెండింగ్ కలెక్షన్. ఇంకా మార్కెట్లోకి రాలేదు కదండి,
రాలేదండి.
మన దగ్గరే వచ్చింది చూడండి. మంచి ఫ్యాన్సీ శారీస్ అండి, బాగున్నాయి సార్ శారీస్ అన్నీ. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది కూడా బాగుందండి. పింక్కి లైట్ పింక్.
మెటీరియల్ అంతా బాగుంటుందండి.
2495, 2500 అండి.
అవునండి, గ్రీన్ మ్యాంగో
బాందిని వచ్చేసి ఫాలింగ్ మెటీరియల్ అండి. ఇది లైట్గా క్రష్ వచ్చింది శారీ అంతా. సింపుల్గా ఇప్పుడు పెళ్ళికి వెళ్ళినాం అనుకోండి, పట్టుచీర తీసేసిన తర్వాత కొంచెం సింపుల్గా ఇలా ట్రెండీగా కట్టుకోవాలి అంటే ఈ శారీ బాగుంది.
అది
ఇందులో మనకి 3 కలర్స్ అండి.
3 కలర్స్ అండి.
1580 అండి. కాస్ట్ కూడా మంచిగా ఉంది, రీజనబుల్గా.
ఇప్పుడు న్యూ ప్రోడక్ట్ అనమాట, కొత్తగా వచ్చింది, అందుకే 3 కలర్స్ వచ్చాయి మీకు.
ఈ శారీ అన్నిట్లో నాకు ఈ స్కై బ్లూ కలర్ చాలా నచ్చుతుందండి.
హెవీ హెవీ వర్క్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది.
ఇది కూడా ఈ అంగూర్ కలర్ కూడా, ఇది కూడా బాగుంటుందండి.
అంగూర్ కలర్, నేనైతే పిస్తా కలర్ అని చెప్తాను, మీరు చక్కగా అంగూర్ కలర్ అని చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసి 4130 రూపీస్ పడుతుందండి. ఇది
సెమీ చినియా పట్టు అండి, 1250కి వస్తుంది మెటీరియల్ ఇది.
రీజనబుల్, అంటే పెట్టుబడులకి బాగుంటుంది కదండి,
పెట్టుబడికి క్వాలిటీ బాగుంటుందండి.
ఈజీ మెయింటెనెన్స్. కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్ పడుతుంది. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. సెమీ పటోలాలో మనకి బార్డర్ లెస్ వస్తుందండి.
సెమీ పటోలా అండి, బార్డర్ ఓపెన్ బార్డర్ వస్తుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి, చాలా తక్కువ మేడం, 1165.
కాస్ట్ ఎంత పడుతుందండి? 1155. ఇది ట్రెడిషనల్గా రెడీ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఫోటో షూట్స్కి బాగుంటుందండి.
చాలా బాగుంటుంది.
కలర్ కాంబినేషన్స్ డార్క్ వచ్చేసరికి బాగా అనిపిస్తుంది, కట్టుకుంటే ఇలా ఉంది.
వర్క్లో ఆన్ టిష్యూ సారీస్ అండి,
చాలా బాగుంది క్వాలిటీ.
లైట్ వెయిట్ అండి.
ఒకసారి బ్లాక్ ఓపెన్ చేద్దామండి, మంచిగా కనిపిస్తుంది.
ఓకే.
షోల్డర్ మటుకి మనకి ఇలా వర్క్ వచ్చేస్తుంది కంప్లీట్గా. ఎంత బాగుంది కదండి, బ్లాక్ మీద ఏదైనా హైలైట్ కనిపిస్తుంది. సో కంప్లీట్ శారీ లుక్ ఇది.
డిజైన్ కూడా కొద్దిగా మోడర్న్ డిజైన్ కింద ఉంటుందండి.
2625 రూపీస్ పడుతుంది. బ్లౌజ్ చూపించండి.
బ్లౌజ్ ఇలా బుట్ట వస్తుందండి.
ఈ బ్లౌజ్ అయితే చాలా వాటికి వేసుకోవచ్చండి, బ్లాక్ కాబట్టి మంచి స్కాలప్ కూడా వచ్చింది బ్లౌజ్కి, బాగా అనిపిస్తుంది. అలాగే వర్క్లో ఇంకొక ఆప్షన్కి వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ ఇంకొక శారీస్ ఉన్నాయి, ప్లే సిల్క్ అంట.
ఫేస్ సిల్క్లో మీకు ఆల్ ఓవర్ వర్క్ అండి, ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
మొత్తం శారీ అంతా మనకి వర్క్ వచ్చేస్తుంది.
లైట్ వెయిట్
కాస్ట్ వచ్చేసి 2790 అండి. వర్క్లో ఇది ఇంకొక ఆప్షన్ మనకి. శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తే మీకు బాగా కనిపిస్తుంది అని నేను ఇలా ఓపెన్ చేయమని చెప్తున్నాను అనమాట. వేసుకునే దానికన్నా ఇలా చూస్తే ఎలా ఉంది వర్క్ అని క్లియర్గా తెలుస్తుంది కదా. అన్నీ మనకి పేస్టల్ కలర్సే. 2790 పడుతుంది. స్కాలాప్ వచ్చేసి పర్ల్ వర్క్ వచ్చింది. ప్యూర్ టసర్కి వెళ్ళాలంటే 6000 7000 అలా ఉంటుంది. సో ఇది కొంచెం మెటీరియల్ బాగుంటుంది మళ్ళీ, నో డౌట్.
కానీ మెటీరియల్ బాగుంటుందండి. ఇది
డిజిటల్ ప్రింట్ కనిపిస్తుంది చూసారా. కాస్ట్ వచ్చేసి మనకి 1960 రూపీస్ పడుతుంది. ఇదే ఇందులో కలర్స్ ఉన్నాయి, అన్ని డార్క్ కలర్సే.
కలర్స్ డిజైన్స్
కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, డిజైన్ కూడా బాగుంది. ఈ గ్రీన్ చాలా బాగా అనిపిస్తుంది, ఎలిఫెంట్ గ్రీన్ అంటాం కదా, ఆ కలర్.
ఎలిఫెంట్ గ్రీన్ అండి, బ్రౌనిష్.
అలాగే బనారస్ టిష్యూలో ఈ శారీస్ చూసారు కదా, చాలా ట్రెండ్ అవుతున్నాయి అండ్ హెవీ సేల్ ఉన్న శారీస్.
1330 అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది.
1330
అంతే అండి. ఇది వేరు, అది వేరు.
బనారస్ టిష్యూ. అలాగే లాస్ట్ టైము పప్పీ చెక్స్ వింటేజ్ కలెక్షన్లో మనకి ప్యూర్ కంచిపట్టు చీరలో ఈ డిజైన్ వస్తుంది.
ఇప్పుడు బెనారస్ జార్జెట్లో వస్తుందండి.
బనారస్ జార్జెట్లో వస్తుంది అండ్ ఫ్యాన్సీ శారీ టైప్లో ఈ డిజైన్స్ వస్తున్నాయి అన్నమాట.
మెటీరియల్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది madam, light weight,
colour combinations కూడా చాలా బాగున్నాయి ఇందులో.
సెల్ఫ్ వస్తుంది.
కాస్ట్ వచ్చేసి 2480 రూపీస్ పడుతుంది. కలర్స్ అన్ని మంచి డార్క్ కలర్స్, చాలా ట్రెడిషనల్గా కనిపిస్తుంది.
అది.
జార్జెట్ ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతుంది. బాటిల్ గ్రీన్ బాగుంది చూడండి. సో ఇవండి ఈ వారం మనం SHE NEEDS చందానగర్కి వచ్చాం. శారీస్ అన్ని కొత్త ట్రెండీ కలెక్షన్ కదా, నాకైతే చాలా నచ్చాయి. ఒకసారి కన్ఫ్యూజ్ అయ్యాను కూడా ఏవి తీసుకోవాలి అని చెప్పేసి. మీరు కనుక ఫ్యాన్సీ శారీస్ కావాలి అంటే ఈ వారం వీడియో చాలా బాగుంది. మీరు SHE NEEDS 10 బ్రాంచెస్లో ఎక్కడికి వెళ్ళినా ఈ స్టాక్ అంతా ఉంటుంది. చలో మరి మళ్ళీ నెక్స్ట్ వీక్ SHE NEEDSలో కలుసుకుందాం. Take care, bye.